హలో అండి అందరికీ. రీసెంట్గా జరిగిన ఒక పరిణామంతో జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా ఒక చారిత్రాత్మక తప్పిదం చేశారా అన్న వాదనలు అయితే బలపడుతున్నాయి అన్నమాట. ఎందుకు అంటే మనందరికీ తెలుసు, 2026 సంవత్సరం అంటే నెక్స్ట్ ఇయర్ కేంద్ర ప్రభుత్వం డీలిమిటేషన్ ప్రక్రియ తీసుకురావాలి అని చెప్పేసి ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంది. ఒకవేళ ఈ డీలిమిటేషన్ ప్రక్రియ అమలైతే సౌత్ ఇండియన్ స్టేట్స్కి తీవ్రస్థాయిలో నష్టం జరుగుతుంది అని చెప్పేసి మనకైతే అర్థమవుతుంది. దానికి వ్యతిరేకంగా, ఈ డీలిమిటేషన్ ప్రక్రియకి వ్యతిరేకంగా, అలాగే 2011 లెక్కల ప్రకారమే డీలిమిటేషన్ చేయాలి, కొత్తగా ఇప్పుడు జనాభా లెక్కలు చేసి డీలిమిటేషన్ చేస్తే దక్షిణాది స్టేట్స్కి నష్టం జరుగుతుంది అని చెప్పేసి చాలామంది సౌత్ ఇండియన్ స్టేట్స్ అలాగే రాజకీయ నాయకులు, డిఎంకే అధినేత స్టాలిన్ లాంటి వాళ్ళు భావించడం జరుగుతుంది. ఒకవేళ కొత్తగా జనాభా లెక్కలు చేసి డీలిమిటేషన్ ప్రక్రియ చేస్తే ఉత్తరాది జనాభాతో పోల్చుకుంటే దక్షిణాది జనాభా చాలా తక్కువ కాబట్టి మాకు చాలా నష్టం జరుగుతుంది అని చెప్పేసి డిఎంకే అధినేత స్టాలిన్ లాంటి వాళ్ళు తీవ్రస్థాయిలో కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా తమ వాయిస్ని అయితే వినిపిస్తూ ఉన్నారనమాట. అయితే ఈ సందర్భంలో స్టాలిన్ గారు ఒక ఇన్విటేషన్ తీసుకొని అందరికీ సౌత్ ఇండియాలో ఉన్న ముఖ్య నాయకులకి, జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు, సీఎం రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు, అలాగే పక్క రాష్ట్రం కర్ణాటక లాంటి వాళ్ళు, వీళ్ళందరికీ కూడా మనకి జరుగుతున్న అంటే సౌత్ ఇండియన్ స్టేట్స్కి జరుగుతున్న అన్యాయానికి వ్యతిరేకంగా పోరాడాలి, ఈ డీలిమిటేషన్ ప్రక్రియను అడ్డుకోవాలి. ఒకవేళ ఈ డీలిమిటేషన్ ప్రక్రియ అమలైతే సౌత్ ఇండియన్ స్టేట్స్కి తీవ్రస్థాయిలో నష్టం జరుగుతుంది అని చెప్పేసి స్టాలిన్ గారు భావించి అందరికీ సౌత్ ఇండియాలో ఉన్న నాయకులందరికీ కూడా ఒక లేఖలు పంపించారు తన సొంత మంత్రుల చేత. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఈవి వేలు అని చెప్పేసి ప్రభుత్వంలోనే సెకండ్ నేత వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి తాడేపల్లి గూడానికి పంపించారు. కాకపోతే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ సభ జరుగుతుంది 22వ తారీఖు అయినా కానీ తన తరపున అంటే తన తరపున కానీ తన పార్టీ తరపున కానీ ఎవరిని పంపించలేదన్నమాట. అయితే ఇక్కడే కొంచెం జగన్మోహన్ రెడ్డి గారి మీద కొన్ని విమర్శలు అయితే వస్తా ఉన్నాయి. ఎందుకంటే మన దక్షిణాది రాష్ట్రాలకి అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి స్టాలిన్ గారు తన లేఖను పంపిస్తే దానికి మినిమం తన పార్టీ తరపున ఒక అంటే అతను హాజరు కాకపోతే హాజరు కాకపోయిండే కానీ తన పార్టీ తరపున కొందరిని కూడా పంపించలేదు. ఒక రకంగా ఇది చారిత్రాత్మక తప్పుది. ఎందుకంటే మన సౌత్ ఇండియన్ స్టేట్స్కి నష్టం జరిగేటప్పుడు మినిమం మనం వాయిస్ వినిపించాలి కదా. జగన్మోహన్ రెడ్డి విలువలు, నిజాయితీ, విశ్వసనీయత అంటారు కదా, మరి అలాంటప్పుడు ఏమవుతుంది, మన సౌత్ ఇండియన్ స్టేట్స్కి నష్టం జరుగుతున్నప్పుడు తన పార్టీ తరపున ఎవరైనా డెలిగేషన్ పంపిస్తే ఏమవుతుంది అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు అయితే వస్తూ ఉన్నాయి. మరి దీని మీద వైసీపీ పార్టీ ఎలా స్పందిస్తుందో తెలియాలి. కాకపోతే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ తన హాజరైనా కానీ తన పార్టీ తరపున ఎవరినైనా పంపించినా కానీ కేంద్రంలో ఉన్న పెద్దలకి, మోడీకి అలాగే అమిత్ షాకి కొంచెం ఆగ్రహం కలగడానికి అవకాశం ఉంటుంది. ఎందుకు అంటే వీళ్ళు చేసేది ఏదైతే దక్షిణాది నేతలందరూ కూడా ఒక కలిసిపోతే అది నార్త్లో ఉన్న స్టేట్స్కి దెబ్బ. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు కూడా వీళ్ళతో కలిశారనుకోండి, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న కేసులు, సిబిఐ కేసులు కానీ ఈడీ కేసులు కానీ ముందుకు జరపడానికి అవకాశం ఉంటుంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు దానికి భయపడ్డారా అంటే కాదని చెప్పుకోవాలి. కాకపోతే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు హాజరు కాలేదని ఇక్కడ ప్రశ్న. కాకపోతే ఈ యొక్క ఇష్యూని దృష్టిలో పెట్టుకొని ఏదైతే నియోజకవర్గాల పునర్విభజన వల్ల దక్షిణాది రాష్ట్రాలకి ఇష్యూని దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఒక లేఖ రాశారు మోడీకి, మాకు నష్టం జరగకుండా చూడండి అని చెప్పేసి రీసెంట్గానే. ఏదేమైనా కానీ ఒక ఇష్యూలో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు అయితే వస్తాయి. ఏంటి అంటే దక్షిణాది రాష్ట్రాలకి అన్యాయం జరుగుతున్నప్పుడు మినిమం స్టాలిన్ గారు తన ముఖ్య మంత్రుల్ని జగన్మోహన్ రెడ్డి దగ్గరికి పంపించినప్పుడు మినిమం ఒక ఇద్దరు మంత్రులైనా ఆ సమావేశానికి హాజరుపరిచితే బాగుండేది కదా అన్న ఒక వాదన అయితే వినిపిస్తూ ఉంది. మరి దీని మీద వైసీపీ పార్టీ ఎలా స్పందిస్తుందో చూడాలి. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయం కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే మరి, thank you.